అందరికీ నమస్కారం. మనకి ఎముకలకి సంబంధించిన జబ్బులు, మామూలుగానే ఎముకలకి మన గట్టిదనం పోయింది. మన సహజంగా కాల్షియం ఉండేది పాలు లేదా చిమిలి ఉండలు. అంతకన్నా ఇంకా అద్భుతమైంది, ఎముకలకి హితకరమైంది హస్తి జింహ అని పిలుస్తారు. హస్తి జింహ, హస్తి అంటే ఎముకలు, జింహ అంటే హితకరమైనది, ఎముకలకి హితకరమైనది అని చెప్తారు సంస్కృతంలో. దీన్ని నల్లేరు కాడ అని పిలుస్తాం. ఈ నల్లేరు మనం తీసుకుంటే అధికంగా కాల్షియం శాతం ఉంటుంది అనమాట. ఉండడం వల్ల ఎముకలు చాలా స్ట్రాంగ్గా అవుతాయి, ఎముకలు చాలా గట్టి పడతాయి అనమాట అండి. చక్కగా లేత కాళ్ళు, ఇలాంటి లేత అంటే ఇదంతా దురద వేస్తుండోయ్, చాలా జాగ్రత్త. ఎంత లేతగా ఉంటే అంత దురద వేయదు, లేదా అంత దురద వేస్తాం అనమాట. ఆ లేత కాళ్ళు మూడు కనుపులు అంటాం. ఇది ఇక్కడి నుంచి కనుపు, ఇది కనుపు, ఇది కనుపు అంటే కనుపు కనుపు అంటే ఇలా దీని కనుపు అంటాం కదా, అలా ఉంటుంది అనమాట. మన ఎముకలు కూడా అలాగే ఉంటాయి. ఆ లేత కనుపులు తీసుకుని ఆకులతో సహా మనం పచ్చడి చేసుకోవచ్చు. శుభ్రంగా లేత ఇలా కట్ చేసేసి చింతపండు నీళ్ళలో నానబెట్టి మగ్గబెట్టి పొయ్యి మీద ధనియాలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి రుబ్బేసామనుకోండి పచ్చడి అయిపోతుంది. లేదా మిక్సీ కొట్టేసామనుకోండి మంచి పచ్చడి అయిపోతుంది. దాన్ని మళ్ళీ వెల్లుల్లిపాయలు అవి వేసి తాలింపు పెట్టి గోంగూర నిలవ పచ్చడి చేస్తాం కదా, అలా పెట్టామనుకోండి ఒక సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. రెండు చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి తినడం వల్ల ఎముకలు గట్టి పడతాయి, రెండు మంచి జీర్ణశక్తి పెరుగుతుంది, పిల్లలకి ఇస్తే బాగా ఎదుగుతారు. ఏంటంటే నల్లేరు చాలా విశేషమైంది, ఎముకలకి చాలా హితకరమైంది.